Our hearts beat to the city streets. We began to feel the fire.
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్‌లో అయితే చెప్పేసేయండి. ఈరోజు నేను ఎక్కడికొచ్చాను అంటే dwacra bazar అనమాట. ఇది వచ్చేసి PWD Grounds అయితే పెట్టారు. ఎగ్జాక్ట్‌గా చెప్పాలి అంటే అంబేద్కర్ స్టాచ్యూ ఉంది కదా! అక్కడ అనమాట, ఎంజీ రోడ్‌లో. నేను రీసెంట్‌గా ఒక వీడియో అయితే చూశాను. అంటే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చి స్టాల్స్ అయితే పెట్టారు అని చెప్పేసి. ఇంకా జనరల్‌గా మనకి షాపింగ్ అంటే పూనకం వచ్చేస్తది. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చి షాప్స్ పెట్టారు ఇక్కడ అంటే ఫుల్ ఆన్‌గా వెళ్ళిపోయాననమాట నేను. మనం జనరల్‌గా చేనేత బజార్‌లో కానీ, లేకపోతే ఇలాంటి dwacra bazarలో కానీ ఆ బ్యాంగిల్స్ చూస్తాము. బయట ఎక్కడ కనిపించవు. మీకు ఎక్కడైనా కనిపిస్తే నాకు కామెంట్స్‌లో అయితే చెప్పేసేయండి. ఇలాంటి స్టాల్స్ అయితే సూపర్‌గా ఉన్నాయన్నమాట. లెహెంగాస్, నైటీస్, కుర్తీస్, టవల్స్ అన్నీ హ్యాండ్‌లూమ్ అనమాట. ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే అన్నీ ప్యూర్ కాటన్‌లో దొరుకుతాయి హ్యాండ్‌లూమ్ కాబట్టి. ప్రైజెస్ ఏంటో నేను అడగలేదు. బై చేసినా చేయకపోయినా ఒకసారి వెళ్ళి చేయి చూడండి. ఏదో ఒకటి పట్టుకొచ్చేస్తారు మీరే నచ్చి. మీకు వైట్ మెయింటైన్ చేస్తాము అంటే వైట్‌లో సూపర్ నైటీస్ అయితే ఉన్నాయి. మన లేడీస్‌కి చాలా ఫేవరెట్ కదా నైటీస్ అంటే. ఎప్పుడు పడితే అప్పుడు నైటీలోనే ఉంటాం మనము. సో, ఆ నైటీల్లో మంచి మంచి కలెక్షన్ అయితే ఉందన్నమాట వైట్‌లో. ఇంకా బాటమ్ వేర్ కూడా చాలా బాగానే ఉన్నాయని చెప్పొచ్చు. నైట్ వేర్ కలెక్షన్ కూడా ఉంది. ఇలాంటి దుపట్టాస్ మనం ఆన్‌లైన్‌లో చూస్తాము. ఆఫ్‌లైన్‌లో రేర్‌గా కనిపిస్తాయి. ఇలాంటి dwacra bazarలో కనిపించినప్పుడు గ్రాబ్ చేసేసుకోవడమే. ఇంకా ఫుడ్ స్టాల్స్ కూడా ఏమాత్రం తగ్గకుండా అయితే ఉన్నాయన్నమాట. సండే రోజు వెళ్ళాం కాబట్టి గ్రౌండ్ అయితే ఫుల్‌గా ఉండింది. ఇంకా ఇది షో పీసా లేకపోతే మనం టీ వేసుకొని తాగేదా నాకు అర్థం కాలేదనమాట. చాలా క్యూట్‌గా ఉంది. Price around two hundred rupees అయితే ఉందన్నమాట. ఇంకా పక్కన ఉన్న జాడీలన్నీ హండ్రెడ్ రూపీస్‌కి అలా పెట్టారు. ఇంకా మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఎలాంటి ఫైవ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు స్టాల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఫైవ్ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ స్టాల్స్ అయితే ఉన్నాయి. పెళ్ళైన తర్వాత జనాలు మారుతారంటారు కానీ నేనైతే ఫుల్‌గా మారిపోయాను అనమాట. ఏంటి అనుకుంటున్నారా? పెళ్లి కాకముందు హెయిర్ క్లిప్స్ అని, క్రాస్ క్రంచెస్ అని అలాంటివి తీసుకునేదాన్ని. పెళ్ళైన తర్వాత కిచెన్‌కి యూజ్ అయ్యేటివి, వాషింగ్‌కి యూజ్ అయ్యేటివి, ఇంకా కుకింగ్‌కి యూజ్ అయ్యేటివి అలాంటివి తీసుకున్నాను అనమాట. లిటరల్‌గా నా కోసం నేనేం తీసుకోలేదు. అసలు ఆహ్, ఎలా చేంజ్ అయ్యాం కదా, చాలామంది ఇలానే ఉంటారు. ఇక్కడ కూడా అన్ని న్యాచురల్ థింగ్స్ అయితే అమ్ముతూ ఉన్నారు. వెళ్ళి ఒకసారి విజిట్ అయితే చేసేయండి. మీకు ఏదైనా అవసరం ఉంటే పట్టుకొచ్చేస్తారు మీరే. అంటే అన్ని పౌడర్స్ ఉన్నాయన్నమాట. హైబిస్కస్ పౌడర్, కుంకుడుకాయ షాంపూ, ఇంకా అవే కాకుండా ఇంకా మిగతావి కూడా ఉన్నాయి. ఇక్కడైతే రియల్ పర్ల్స్ అయితే ఉన్నాయన్నమాట. రియల్ పర్ల్స్ ఇవి ఆహ్, ఇప్పుడు చాలా ఇన్‌లో ఉన్నాయి కదా ఇన్విజిబుల్ చైన్స్, అవి కూడా ఉన్నాయి. మోస్ట్లీ ఇన్విజిబుల్ చైన్స్ ఆన్‌లైన్‌లో చాలా కలెక్షన్ రేర్‌గా ఉంది. ఇక్కడైతే మంచిగా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంది. వెళ్ళి ప్రైస్ కనుక్కొని బై చేసేయండి. మీకు ఏదైనా డిజైన్ నచ్చి ఈజీగా ఉందంటే తను చేసి ఇచ్చేస్తున్నారు అప్పటికప్పుడు.
ఇవి శారీస్ మీదకి వేసుకుంటే అద్దరిపోతారు. సింపుల్‌గా శారీ వేసేసుకొని వేసుకుంటే. ఇంకా పిల్లలతో వెళ్లారనుకోండి ఈ స్టాల్ దగ్గర స్టక్ అయిపోతారనమాట. అట్లుంటది ఇక్కడ స్టాల్. సూపర్ కలెక్షన్ అయితే ఉంది. పెన్స్ అండి ఇవన్నీ. నేనైతే షూ చూసి షాక్ అయ్యాననమాట. ఇవన్నీ pens and pencils, erasers, sharps sharpeners అనమాట. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్‌తో ఆహ్, నీట్‌గా ఫినిషింగ్‌తో చాలా బాగున్నాయన్నమాట. ప్రైసెస్ ఇవే మనం బయట కొనాలంటే చాలా కాస్ట్‌లీ ఉంటాయి. ఇక్కడ అరౌండ్ హండ్రెడ్ లోపలే మంచిగా వచ్చేస్తున్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి అసలు. చూడండి ఎంత క్యూట్ క్యూట్‌గా ఉన్నాయో. చిన్నవి మంచిగా షేప్ చేసి పెట్టారు కదా! చూడండి ఇది వచ్చేసి షార్ప్‌నర్ అనమాట. నాకైతే ఫుల్‌గా నచ్చేసింది. చిన్నవి చేయాలంటే చాలా కష్టం కదా! కానీ చాలా నీట్‌గా ఫినిషింగ్‌తో ఉందన్నమాట. పిల్లల్ని తీసుకెళ్ళామనుకోండి అక్కడ ఏదో ఒకటి కొనేస్తారు మీరు. అట్లుంది. ఇవి కూడా మనం చేనేత బజార్‌లో కానీ ఇలాంటి డ్వాక్రా బజార్‌లోనే చూస్తాము. బయట ఎక్కడా కనిపించవు నాకు తెలిసినంత వరకు. మీకు తెలిస్తే కామెంట్స్‌లో అయితే చెప్పేసేయండి. మా వాడికి ఇది ఫోక్ అండ్ స్పూన్ అయితే ఫుల్‌గా నచ్చేసిందనమాట. జస్ట్ ఆడుకోవడానికి చూసాడు, కొనాలనిపించలేదు వాడికి. ఎరేజర్స్ కూడా చూసారా ఎంత మంచి షేప్స్‌లో ఉన్నాయి. కార్ అలాంటివి ఉన్నాయన్నమాట. ఇప్పుడు చాలామంది నాన్ స్టిక్ నుంచి క్యాస్ట్ ఐరన్‌కి షిఫ్ట్ అవుతున్నారు కదా! అలాంటి వాళ్ళు ఒకసారి వెళ్ళి విజిట్ అయితే చేయండి. ఇక్కడ క్యాస్ట్ ఐరన్ స్టాల్స్ కూడా ఉన్నాయన్నమాట. చాలా చిన్న చిన్నగా బుజ్జి బుజ్జిగా చాలా క్యూట్‌గా ఉన్నాయన్నమాట. ఇన్విజిబుల్ చైన్స్ ఇప్పుడు బాగా ఇన్‌లో ఉన్నాయి కదా! ఇక్కడ ఇన్విజిబుల్ చైన్స్‌లో హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంది. ఈ ఒక్క స్టాలే కాదు, పక్కన స్టాల్లో అలా ఆహ్, చాలా స్టాల్సే ఉన్నాయన్నమాట. మేము ఆల్రెడీ అలా సండే కాబట్టి ఆఫ్టర్‌నూన్ బిర్యానీ ఫుల్‌గా కుమ్మేసామన్నమాట. ఇంకా అసలు ఏం తినాలనిపించలేదు. అందరు తింటూ ఉంటే ఊరికే ఉండడం ఎందుకని చెప్పేసి బజ్జీలు అయితే తీసుకొచ్చేసాము. ఇలాంటి ఫ్యాన్సీ స్టాల్స్ కూడా ఉన్నాయి. నేను బయట నుంచే చూసాను, అసలు దగ్గర కూడా వెళ్ళలేదన్నమాట. అదేంటో నాకు అర్థం కాలేదు అసలు. జనరల్‌గా బిఫోర్ మ్యారేజ్ అయితే ఫ్యాన్సీ స్టోర్స్ ఎక్కడ ఉన్నాయో అవన్నీ వెళ్ళి తీసుకునేదాన్ని. ఇక్కడికి వచ్చానన్నమాట. ఎక్కడ వెళ్ళాలో అక్కడ వెళ్ళలేదు. ఈ స్టాల్ దగ్గరికి వెళ్ళి తీసుకున్నాను నేను. జస్ట్ ఇలా పై పైనే తీసానమాట. హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంది ఇయర్ రింగ్స్‌లో. అలాగే స్క్రంచెస్ కూడా చాలా బాగున్నాయన్నమాట. నెయిల్ పాలిష్ లవర్స్‌కి ఒక సెక్షనే ఉందన్నమాట నెయిల్ పాలిషెస్.
ఇంకా ఇలాంటి క్లాతింగ్ సెక్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. లెహెంగాస్ అవన్నీ పెట్టి ఉంచారు. వన్ హండ్రెడ్, టూ హండ్రెడ్ అలా ఉన్నాయన్నమాట. మేము వెళ్ళింది నైట్ టైం కాబట్టి రైస్ లైట్స్ అన్నీ ఆన్ చేసి ఉన్నాయి. ఎంత మంచిగా ఉందో చూడండి, గ్రౌండ్ మొత్తం కలకలలాడిపోతుంది. చిన్న పిల్లలకు ఇలాంటి పట్టు లంగాలు కూడా ఉన్నాయన్నమాట. వేసుకున్నారనుకోండి పిల్లలు బుట్ట బొమ్మల్లా కనిపిస్తారు. ఇంకా మా వాడు ఒక మసాజర్ ఒకటి కొన్నాడనమాట, హెడ్ మసాజర్. దాన్ని పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. ఇంకా ఇక్కడ ఏంటంటే ప్రైస్లో నుంచి హై ప్రైస్ వరకు ప్యూర్ క్వాలిటీలో దొరుకుతాయన్నమాట. మనం ఎంత డబ్బు పెడితే అంత క్వాలిటీలో ఉంటుంది. అన్నీ హ్యాండ్లూమ్. అక్కడ యూనిక్ కాశ్మీర్ శారీ అని పెట్టారు చూడండి. ఆ శారీ అయితే నాకు ఫుల్గా నచ్చింది. ఇంకా ప్రైజే కొంచెం ఎక్కువ నాకు అనిపించింది, కానీ అది వర్త్ ఉండొచ్చు. ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్ అనుకుంటాను. చాలా మంచి కలెక్షన్ ఉందండి. ఇవన్నీ బ్లౌజ్ పీసెస్ అన్నమాట. ఈ డిజైన్ పేరు, ఈ వర్క్ని ఏమంటారో నాకు తెలియదు, కాంతా వర్క్ లేదా ఏదో అంటారు. మనకు జనరల్గా షాపింగ్ అంటే చంద్రముఖిలం అయిపోతాము. ఒకసారి వెళ్ళి విజిట్ అయితే చేయండి. ఏదో ఒకటి మీకు నచ్చింది పట్టుకొచ్చేస్తారు మీరు. Sofa covers, bed sheets, door curtains అన్నీ ఉన్నాయన్నమాట. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి అబ్బా. నేను వచ్చినప్పుడు అక్కడ five to five hundred rupees అని పెట్టారు కదా, ఫుల్ జనాలు అయితే ఉండే. ఇప్పుడు చూడండి ఎంత ఖాళీ ఖాళీగా ఉన్నారు. ఇంకా నేను ఏం తెచ్చుకున్నానో ఇప్పుడు చూపిస్తాను మీకు.
ఆ జింజర్ చట్నీ వేసుకోవడానికి ఈ చిన్న జాడీ అయితే తెచ్చుకున్నాను, ఫిఫ్టీ రూపీస్. మా వాడికి ఎన్ని పెన్సిల్స్ ఇచ్చినా, ఎన్ని షార్ప్నర్స్ ఇచ్చినా మార్నింగ్ ఇచ్చామనుకోని నైట్ వరకు వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికో ఇక్కడికి ఇచ్చేసి వస్తాడనమాట. సో ఇంట్లో ఏమి ఉండట్లేదు. ఇంట్లో నేను యూజ్ చేయడం కోసం ఈ షార్ప్నర్ అయితే బై చేశాను అనమాట. ఈ పెన్సిల్ స్పెషాలిటీ ఏంటి అంటే వన్ ఇయర్ వరకు ఎటువంటి షార్ప్నర్ షార్ప్ చేయకుండా యూజ్ అవుతుందంట. క్రేజీగా ఇష్టపడుతున్నాడు అనమాట షార్క్ని ఈ మధ్య. సో వాడు షార్క్ అయితే తీసుకొచ్చాడు. ఇంకా ఇవి వాటర్ బబుల్స్ తెలిసిందే కదా, టెన్ రూపీస్ ప్యాకెట్ అంటే తీసుకొచ్చేసాడు అనమాట. స్కేల్ ప్రాజెక్ట్స్ వర్క్ ఊ అంటే ప్రాజెక్ట్స్ వర్క్స్ ఇస్తూ ఉంటారు కదా స్కూల్లో. ఇంకా సైడ్ బార్డర్స్ వేసుకోవడానికి నేను తీసుకొచ్చాను అనమాట. వాడి దగ్గర ఆల్రెడీ స్టీల్ స్కేల్ అయితే ఉంది, ఇంట్లో యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను వుడెన్ స్కేల్ అయితే తీసుకున్నాను. ఇంకా బిర్యానీ కోసం ఇవన్నీ మసాలాస్ అయితే తీసుకున్నాను అనమాట. పెళ్ళైన తర్వాత మారిపోతారంటారు, మరి ఇంతగా మారుతాను అనుకోలేదు. నా కోసం ఏం తీసుకోలేదండి నిజంగా. జస్ట్ ఇంటికి యూజ్ అయ్యి యూటెన్సిల్స్ వాష్, ఇదైతే యూటెన్సిల్స్ వాష్ చేయడానికి. నాకు అస్సలు యూటెన్సిల్స్ వాష్ చేయడం అంటేనే ఇష్టం ఉండదు. అలాంటిది యూటెన్సిల్స్ వాష్ చేయడం కోసం అలాంటి స్క్రబ్బర్ ఒకటి తీసుకొచ్చానంటే నాకే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. పెళ్ళి ఎంత మార్చేస్తుంది కదా. ఇది వచ్చేసి కరక్కాయ అంటండి. కాఫ్ వచ్చింది అనుకోండి, కొంచెం కట్ చేసుకొని పంట కింద పెట్టుకుంటే కాఫ్ అనేది వెళ్ళిపోతుంది అంట. రీసెంట్గా నేను అరకులో కూడా చూసాను అది, కానీ బై చేయలేదన్నమాట ఇలా యూజ్ చేస్తారు అని చెప్పేసి. ఇక్కడ కనిపిస్తే తీసేసుకున్నాను. ఇది కూడా సింక్కి యూజ్ అయ్యేలాగా తీసుకున్నాను అనమాట. ఇంకా మసాజర్ మా వాడి మీద ట్రై అయితే చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. బాయ్.